CCS ACP ఉమామహేశ్వరరావుకు ACB court 14 రోజుల జ్యుడిషియల్ రిమాండ్ విధించింది. అక్రమాస్తుల కేసులో ఈ మేరకు ఏసీబీ కోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. న్యాయస్థానం ఆదేశాలతో ఉమామహేశ్వరరావును పోలీసులు చంచల్గూడ జైలుకు తరలించనున్నారు. ఏసీపీ ఉమామహేశ్వరరావు రిమాండ్కు సంబంధించిన తాజా సమాచారం మా ప్రతినిధి శివరామకృష్ణ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
CCS ACP ఉమామహేశ్వరరావుని ఏసీబీ కోర్టు ఎదుట పోలీసులు ఏసీబీ అధికారులు హాజరుపరిచారు. ఈ వాదనలు విన్న జడ్జి ఆయనకు జూన్ 5వ తారీఖు వరకు అంటే 14 రోజుల పాటు జ్యుడిషియల్ రిమాండ్ విధించారు. అయితే ఈ రిమాండ్ విధించిన తర్వాత కూడా మళ్ళీ పోలీసులు రేపు కస్టడీ పిటిషన్ వేసే అవకాశం ఉంది. మరి కాసేపట్లో ఈయన ఉమామహేశ్వరరావుని ఇక్కడ నుంచి నాంపల్లి కోర్టు నుంచి చంచల్గూడ జైలుకు తరలించే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో నిన్న అతన్ని అరెస్ట్ చేశారు. ఆ తర్వాత నిన్న దాదాపుగా 12 గంటల పాటు ఆయన ఇళ్లలో సోదాలు కొనసాగిన తర్వాత ఆయనకు సంబంధించినటువంటి వాళ్ళకి సంబంధించినటువంటి ఆయన ఇంట్లో 60 తులాల బంగారం, 38 లక్షల రూపాయల నగదు, అలాగే కొన్ని కీలకమైన పత్రాలతో పాటు ఇంటి పత్రాలను కూడా స్వాధీనం చేసుకున్నారు. షామీర్పేటలో ఒక విల్లాను కూడా దానికి సంబంధించిన పత్రాలు స్వాధీనం చేసుకున్నారు. గట్కేసర్తో పాటు అటు వైజాగ్ చోడవరంలో కూడా 5 నుంచి 7 ఇళ్ల స్థలాలు కొనుగోలు చేసినట్లుగా పోలీసులు గుర్తించారు. అయితే సాహితీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించి కూడా ఈ ఉమామహేశ్వరరావు ఇన్వెస్టిగేటివ్ ఆఫీసర్గా ఉన్న సమయంలో కూడా చాలా మంది బాధితుల దగ్గర నుంచి కూడా డబ్బులు వసూలు చేసినట్లుగా మనకు కొంతమంది చెప్పిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఏసీబీ సెంట్రల్ కార్యాలయం వద్దకు వచ్చి కూడా బాధితులు పిటిషన్ ఇచ్చినట్టుగా, బాధితులు వాళ్ళకి ఫిర్యాదు చేసినట్టుగా తెలుస్తుంది. ఇబ్రహీంపట్నంలో పనిచేసే సమయంలో అక్కడ భూ వివాదంలో తలెత్తిన విషయంలో ఒక వ్యక్తి SC/ST case సంబంధించి ఫిర్యాదు చేశారు. అయితే దానికి సంబంధించి చర్యలు తీసుకోవాలని చెప్పి శ్రీనివాస్ నాయక్ అనే వ్యక్తి ఫిర్యాదు చేసినప్పటికీ కూడా ఆయన ఎటువంటి చర్యలు తీసుకోకపోగా, పైగా మళ్ళీ శ్రీనివాస్ యాదవ్నే బాధితులు ఎవరైతే శ్రీనివాస్ నాయక్ ఉన్నారో ఆయన దగ్గర నుంచి 10 లక్షల రూపాయలు డిమాండ్ చేసినట్లుగా శ్రీనివాస్ నాయక్ ఏసీబీ అధికారుల ముందు ఆయన ఫిర్యాదు చేశారు. అయితే ఈ కస్టడీ పిటిషన్ సంబంధించి అయితే ఇంకొకటి ఆ డైరీ, ఈ ఉమామహేశ్వరరావు డైరీలో సందీప్ అనే వ్యక్తి పేరు ప్రధానంగా కనిపించింది. అయితే సందీప్ ఎవరు ఏంటి అనే విషయాల్ని పూర్తిగా తెలుసుకునేందుకు పోలీసుల దగ్గర ఏసీబీ అధికారులు కస్టడీ పిటిషన్ కూడా రేపు దాఖలు చేయనున్నట్లుగా తెలుస్తుంది. అయితే ఆ కస్టడీ పిటిషన్ దాఖలు చేసి కస్టడీకి తీసుకున్న తర్వాత ఆయన నుంచి మరింత సమాచారం వచ్చే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతం ఇక్కడ నాంపల్లి కోర్టు నుంచి ఆయన్ని చంచల్గూడ జైలుకు మరికాసేపట్లో తరలించే అవకాశం అయితే కనిపిస్తోంది. Over to you.